అంటే ముఖ్యంగా అండి, అంటే నేను ఎందుకు అడుగుతానంటే అప్పుడు హైయెస్ట్ పెయిడ్ యాక్టర్ మరి అంత ఆదాయాన్ని వదులుకొని వెళ్తానన్నప్పుడు మరి కుటుంబంలో ఏమీ అభ్యంతరాలు వ్యక్తం కాలేదా?
కుటుంబంలో అభ్యంతరం ఏం రాలేదండి. ఓన్లీ థింగ్ ఏంటంటే కొంచెం బోళాగా ఉంటారు మనిషి. రాజకీయాలంటే మనకి పరిపరి విధాల ఆలోచనలు ఉంటాయి. అక్కడ ఏమడగలరా ఆయన అనేటువంటిది కొంచెం సంకోచం డెఫినెట్గా ఉండేది. అది కూడా మేమందరం ఎవరం కూడా గట్టిగా చెప్పలేదు. అమ్మ మాత్రం ఒకటి రెండు సందర్భాల్లో చెప్పినట్టున్నారు, చిన్నాన్నగారు చెప్పినట్టున్నారు. బట్ ఆయన డిసిషన్ ఒకసారి ఆయన నిర్ణయం చేశారు అని అంటే ఇంకా అది మార్చుకునేటువంటి అవకాశం ఉండదు.
ఎవరు ఏం చెప్పారు కూడా.
అండ్ ఆయన ఇందాక చెప్పినట్లుగా నేను ఇంతటి స్థాయికి వచ్చానంటే ఈ ప్రజల వల్లనే కదా, మళ్ళీ తిరిగి నేను వారికి ఏమన్నా చేయాలి అనేటువంటి ఇందాక మీరు అన్నారు చూడండి కన్విక్షన్.
తర్వాత వారు సినిమా రంగం నుంచి ఎవరిని కూడా ఆహ్వానించలేదు. రాజకీయాల్లోకి రమ్మని ఆయన పర్టికులర్గా చాలామంది అన్నారు. మమ్మల్ని ఎవరు కొంతమంది వస్తామన్నా కూడా నేను రిస్క్ తీసుకుంటున్నాను, మీరు రిస్క్ తీసుకోకండి అని చాలామంది తన సహా నటులతో చెప్పారనే మాట అంటారు. కుటుంబంలో మరి డాక్టర్ గారు అప్పుడు ఎన్టీ రామారావు గారికి సహాయకులుగా అని అనుకోవాలి, అంటే రాజకీయాల్లో కాదు వారికి సహాయకులుగా వచ్చారు కొంత. అప్పుడు మీరు మీ ప్రోత్సాహం ఉందా మరి?
అప్పట్లో అసలు డాక్టర్ గారు నాతో ఏ విషయం కూడా సంప్రదించేవారు కాదనమాట అండి. అప్పట్లో ఏంటంటే వారు చెన్నైలో చదువుతున్నారు. చదువుతున్నటువంటి సందర్భంలో నాన్నగారు పార్టీ పెట్టడం జరిగింది. అయితే అంతకుముందు డాక్టర్ గారు ఏమిటంటే ఆయన డీసీహెచ్ చేశారు, పీడియాట్రిక్స్లో డిప్లొమా. సో ఆ సందర్భంలో వారు ఏమిటంటే ఇట్లా కొనసాగటం కంటే కూడా డాక్టర్గా నేనేదన్నా ఒక వ్యాపారము లేకపోతే వేరేగాను మనం వెళ్ళాలి అనేటువంటి ఆలోచన ఉండేది. బేగంపేటలో హాస్పిటల్ స్టార్ట్ చేద్దామా అనేటువంటి ఆలోచన మా మామగారికి కూడా, చెంచురామయ్య గారికి కూడా ఉండేది. ఆ నేపథ్యంలో అసలు ఇక్కడ ఇక్కడ చూసి పరిస్థితులు ఏ ఒకవేళ హాస్పిటల్ బాగుంటుందా, బిజినెస్ బాగుంటుందా మనం నిర్ణయించుకుందాం అనేటువంటి ఆలోచనతోటి వారు రావటం జరిగింది. అదే సమయంలో నాన్నగారు పార్టీ స్టార్ట్ చేశారు. కానీ ఎవరూ కూడా అప్పుడు కుటుంబానికి సంబంధించినటువంటి వారు కానీ, ఆయనకి చాలా దగ్గర అనుకున్నటువంటి వారు కానీ ఎవరూ కూడా నాన్నగారికి సహాయంగా దగ్గర లేరు. ఆ సందర్భంలో డాక్టర్ గారి నిర్ణయం ఆలోచన ఏమిటంటే కొన్ని రోజులు ఉందాము, మనం పార్టీ అట్లా గాడిలోకి పడిన తర్వాత మళ్ళీ నా ప్రస్థానం నేను చూసుకుంటాను అనేటువంటి ఆలోచన వారికి ఉండింది అప్పుడు. కానీ ఇక్కడ ఎవరూ లేకపోవడంతో నాన్నగారికి మీరు ఇందాక అన్నట్టు అన్నట్టుగా అన్ని విషయాల్లో కూడా సహకరిస్తూ ముందుకు వెళ్తున్నటువంటి నేపథ్యంలో ఇంకా అలాగే కొనసాగడం అనేది జరిగినటువంటి నేపథ్యం.
మీరు కూడా వచ్చారండి హైదరాబాద్?
ఆ నాన్నగారు పార్టీ స్టార్ట్ చేసిన తర్వాత ఎనభై రెండులో డాక్టర్ గారు ఎప్పుడైతే ఇక్కడికి వచ్చారో ఇంకా మేము కూడా నేను కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ కుటుంబం మేము Banjara Hills road number twelve అక్కడ మేము ఇల్లు తీసుకుని అద్దెకి అక్కడ ఉన్నాం అన్నమాట.
రామకృష్ణ స్టూడియో సెవెంటీ ఎంఎం చాలా ప్రెస్టీజియస్గా అనుకునేవాళ్ళు ఒకప్పుడు. అంటే ఇప్పుడంటే చాలా పెద్దవి వచ్చినాయి అనుకోండి.
Seventy MM thirty five MM కట్టారు. అదేవిధంగా ముషీరాబాద్లో స్టూడియో కట్టారు. అవి కట్టాలనే ఆలోచన వారికి ఎలా వచ్చింది?
అంటే అంతా కూడా ఇండస్ట్రీ
అంటే మద్రాసులో సెటిల్ అయ్యారు కదా అప్పుడు,
ఇండస్ట్రీ అంతా కూడా మద్రాసులో ఉంది. సో మనం ఎందుకు ఇక్కడికి మనం ఆంధ్ర వైపు కూడా మనం కొంత తీసుకొస్తే ఇటువైపు కూడా డెవలప్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది కదా అనేటువంటి భావన. అండ్ అప్పట్లో seventy MM thirty five MM ఆహ్వానం ఇక్కడ హైదరాబాద్లో ఎందుకు కట్టారో మరి నిజంగా ఆలోచన వారికి దాని వెనుక ఉన్నటువంటి ఆలోచన తెలియదు. కానీ మనం అప్పుడు హైదరాబాద్ కూడా యునైటెడ్ ఆంధ్రాలో భాగమే, అన్నీ కూడా మనం తమిళనాడులోనే ఉన్నాము, తమిళనాడులోనే మనం ఇన్వెస్ట్ చేయటం ఎందుకు, మనం ఇటువైపు కూడా వస్తే బాగుంటుంది కదా అనేటువంటి భావనతోటి నాన్నగారికి నాన్నగారు ఇటువైపు చూసారనేది మా మేనమామ గారు చెప్పినటువంటి మాట.
అంటే పాలిటిక్స్లోకి వచ్చిన తర్వాత ముఖ్యంగా చూసినట్లయితే మహిళలకి చాలా ఎనలేని ప్రాధాన్యత ఇచ్చారు పార్టీలో. చాలామంది చదువుకున్నటువంటి మహిళల్ని తీసుకురావటం, అదేవిధంగా ఆయన మేనిఫెస్టోలో కూడా మహిళలకి పర్టికులర్గా ఆస్తి హక్కు కల్పించడం, ఇట్లాంటివన్నీ కూడా చేశారు. మరి మీ కుటుంబంలో ఎవరిని ఆహ్వానించలేదా రాజకీయాల్లోకి?
అంటే సాధారణంగా ఆడపిల్లలు అని అంటే ఒక ఇంటికి పంపిస్తాం కదండి, ఆ ఇంట్లో కూడా పరిస్థితులు వాళ్ళ డిసిషన్ ఉండాలి అనేది నాన్నగారి ఆలోచన అనుకుంటాను.
వాళ్ళ డెసిషన్.
ఇన్ఫ్యాక్ట్ వెంకటేశ్వరరావు గారు అప్పుడు ఎంపీగా వెళ్ళారు కదండి, అప్పట్లో నాన్నగారు రెండు సందర్భాల్లో నన్ను నన్ను అడిగారు. అంటే ఒత్తిడి పెట్టలేదు కానీ ఖచ్చితంగా అడిగారు, ఇట్లా నువ్వు వస్తే బాగుంటుందని అందరూ అంటున్నారమ్మా, ఏంటి ఆలోచన అని అంటే, పిల్లలు చంటి పిల్లలు అండి అప్పుడు నాకు. సో లేదు నాన్న, నాకు కుటుంబ బాధ్యత, అలాగే అదేవిధంగా డాక్టర్ గారు ఎట్లాగూ బయటే ఉంటున్నారు, ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు, వారి బాధ్యత ఉంది కదా అనేది నేను చెప్పడం కూడా జరిగిందనమాట. ఇంకా అంతకుమించి నా మీద ఒత్తిడి పెట్టలే. నేను ఇందాక అన్నట్లుగా ఆడపిల్లల్ని అత్తారింటికి పంపిస్తాము, అక్కడ వారు ఆలోచనలు అభిప్రాయాలు ఎలాగుంటాయో అనేటువంటి భావన కావచ్చు, లేదా డాక్టర్ గారు ఎక్కువ సమయం బయటే ఉంటున్నారు, పిల్లలు చిన్న పిల్లలుగా ఉన్నారు అని నేను చెప్పడం కావచ్చు. So whatever it is, అప్పుడు నా మీద ఒత్తిడి పెట్టలేదు కానీ అడిగారు నన్ను అప్పట్లో వస్తావా.
సో వారి ప్రచారం కావచ్చు, పార్టీలోకి వచ్చిన తర్వాత అది ఒక సంచలనం అండి. అంటే రాజకీయాల్లో తొమ్మిది నెలల్లో అధికారంలోకి రావటం ఇదంతా కూడా. అయితే నైన్టీన్ ఎయిటీ ఫోర్లో జరిగినటువంటి ఇన్సిడెంట్, ఒకవైపు మీ మదర్ ఏమో చాలా అనారోగ్యంతో ఆల్మోస్ట్ ఆమె క్యాన్సర్తో బాధపడుతున్నారు, ఈయనేమో పదవి నుంచి దించేశారు అమెరికాకి వెళ్తే. ఆ ఎపిసోడ్ మీద మీ అంటే
నేను యాక్చువల్లీ అప్పుడు నేను అమెరికాలో ఉన్నానండి. మా అమ్మాయి డెలివరీ కోసం నేను అక్కడే ఆగిపోయాను.
మీరు అక్కడే ఉన్నారా?
నాన్నగారు హార్ట్ సర్జరీ కోసం నాన్నగారితో వెళ్ళాను.
పోస్ట్
హ్యూస్టన్ వెళ్ళామండి. వెళ్ళిన తర్వాత అక్కడ నాన్నగారికి తెలిసింది ఇట్లాగూ ఫ్యామిలీ వేలో ఉన్నానని. అంతకుముందు ఒక బిడ్డ పోవడం నాకు, దాంతో నాన్నగారు లేదు నువ్వు ఇక్కడే ఎట్లాగ వచ్చావు కాబట్టి నువ్వు ఇక్కడే ఉండి డెలివరీ అంతా చూసుకుని రమ్మని చెప్పి అంటాం, దానికి డాక్టర్ గారు కూడా సమ్మతించడం, దాంతో నేను అక్కడే ఉన్నాను. ఈలోపు నాన్నగారు సర్జరీ అయ్యి ఇంకా రావాలి అని అనుకుంటున్నటువంటి సందర్భంలో ఎయిటీ ఫోర్ ఎపిసోడ్ జరిగింది. అయితే అప్పట్లో అమ్మ మీరు అన్నట్లుగా in fact last stages cancer వ్యాధి చాలా వ్యాపించింది అప్పటికి. స్టేట్స్కి మేము అప్పట్లో నాన్నగారు సర్జరీ అప్పుడే అమ్మగారిని కూడా మేము తీసుకెళ్ళాం. అయితే వాళ్ళు ఏమన్నారంటే బెస్ట్ ట్రీట్మెంట్ లభిస్తుంది, ఇంతకు మించి చేసేది కూడా ఏమీ లేదు, you can take her back అని వారు అన్నారు అనమాట. అప్పట్లో అమ్మ వెంటనే ఏంటంటే నాకు అసలు ట్రీట్మెంట్ కూడా వద్దు, ఆయన ఒక పక్క ఓపెన్ హార్ట్ సర్జరీ చేయించుకుని ఆయన బజార్లు వెంట తిరుగుతూ ఉంటే ఆయన ఏమైపోతారో అనేటువంటి భయం నాకున్నప్పుడు నాకు అసలు ఈ ట్రీట్మెంట్ వద్దు, నేను ఉంటే ఏమిటి లేకపోతే ఏమిటి అనేటువంటి ఒక పరిస్థితి మాకు ఇంట్లో కూడా ఉండిందనమాట. ఇప్పుడు రోజు అమ్మతో మాట్లాడేదాన్ని అక్కడ నుండి, స్టేట్స్ నుండి. కానీ I think that was చాలా డిఫికల్ట్ ఫేస్ అనుకోండి మాకు. పక్క నాన్నగారు ఆరోగ్య పరిస్థితి, రెండో పక్క ఏమో అమ్మ పరిస్థితి. బట్ నాకు అంతకుముందు చేదు అనుభవం ఉండటంతో నాన్నగారు అమ్మ పర్వాలేదులే నువ్వు రావద్దు, నువ్వు అక్కడే ఉండు అని చెప్తా ఉండేవారు. అయితే వెంకటేశ్వరరావు గారు మాట్లాడినప్పుడు అన్నారు, లేదు నువ్వు వస్తేనే బెటరు, వారికి ఇట్లా ఉంది బాగోలేదు అని చెప్పి. సో అప్పుడు నేను మళ్ళీ తిరిగి వచ్చాను అనమాట. అప్పటి వరకు చాలా డెలిరియస్గా ఉన్నారు, ఎవరిని గుర్తుపట్టట్లేదు అనేటువంటి పరిస్థితిలో ఉన్నారు. అప్పుడు నాన్నగారితో నేను గొడవ పడ్డా, నేను వస్తాను అని అంటే మీరేం వద్దు వద్దు అంటే ఆయన నా మంచి కోసమే అన్నారు, ఎందుకంటే I lost child, ఈ బిడ్డ సవ్యంగా అక్కడే డెలివరీ అయితే బాగుంటుంది అనేటువంటి భావన. సో మీరు నేను వస్తాను అని అంటే మీరు రావద్దన్నారు, బట్ చూడండి ఇప్పుడు అమ్మ గుర్తుపట్టట్లేదు అని అంటే గిల్ట్ అనుకుంటాను. గబగబా నన్ను చేయి పట్టుకుని అమ్మ దగ్గరికి తీసుకుని వెళ్ళారు. తీసుకుని వెళ్ళి ఆయన తారకం తారకం అని పిలిస్తే ఆవిడ కళ్ళు తెరిచారు, తినెవరో గుర్తుపట్టావా అని అన్నారు. వెంటనే నా వైపు చూసి చిన్నమ్మ కదా నేను ఎందుకు గుర్తుపట్టను అని అన్నారు. అప్పుడు నాన్నగారు అన్నారు, చూడు నిన్ను గుర్తుపట్టట్లేదు అని నువ్వు నాతో పోట్లాడావు, గుర్తుపట్టింది కదా అని. So it was a very emotional period అనమాట.